నమస్తే, welcome to Sakshi 3TV news. ముందుగా హెడ్లైన్స్.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల సంక్షేమం కోసం పాటుపడాలని అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకులు కర్నూలులో అన్నారు. అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర సదస్సును కర్నూలులో నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షుడు బొజ్జ దశరథ రామిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు పండించిన పంటకు కనీస మద్దతు ధర ఏర్పాటు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేనందున రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కూలీలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని దశరథ రామిరెడ్డి అన్నారు. ఏదైనా వ్యాపారం చేస్తే లాభాలు రావాలని, పెట్టుబడి కన్నా ఎక్కువగా వ్యాపారస్తులు ధరలు పెట్టుకుంటున్నారని, రైతులకు మాత్రం ఆ పరిస్థితి లేదన్నారు. రైతులు పెట్టిన పెట్టుబడి కన్నా 15% తక్కువగా అమ్మిన పంటకు డబ్బులు వస్తున్నాయన్నారు. వ్యవసాయం సాగునీటి ప్రాజెక్టుల మీద ఆధారపడి ఉంటుందని, ప్రభుత్వాలు ప్రాజెక్టులకు నిధులు కేటాయించాలని కోరారు. సంపద సృష్టించబడాలంటే రాయలసీమ ప్రాంతంలోని భూమికి సాగునీరు అందించాలని ఆయన కోరారు.
చేయాలి. ఆ సమస్యకు పరిష్కారం తెలుసుకున్న రోజు ఆ విషయాలు మాట్లాడవలసిన అవసరం మనమే మాట్లాడుకోవాలి, మన కుటుంబంతో మాట్లాడుకోవాలి, మన పక్క వాళ్ళతో మాట్లాడుకోవాలి. ఇది మనకు సంబంధం లేని విషయం అని అనుకుంటే మనకు జరిగే నష్టం గురించి మీకు చెప్తాను. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ తీసుకుంటే ఒక ఎమ్మెల్యే గారు అడిగారు, పట్టిసీమ వల్ల రాయలసీమలో లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా అని ఒక చర్చ పెట్టాడు ఆయన. ఆ ఇంజనీర్ గారు నీళ్లు నమిలి లాభం జరుగుతుందంట అని సమాధానం చెప్పారు. మీరు పట్టిసీమ వల్ల లాభం జరుగుతుందా అని అనుకుంటున్న వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తారు ఇక్కడ ఈ సమావేశంలో? పట్టిసీమ వల్ల రాయలసీమ సస్యశ్యామలం చేయలేదన్న విషయాన్ని ఎవరు చెప్పాలి మనకు? ఈ రాజకీయ పార్టీలు చెప్పవు. ఎందుకంటే వాళ్ళ అధినాయకుల ఆలోచన ప్రకారం వాళ్ళు మాట్లాడతారు. దీనివల్ల లాభమా నష్టమా అనేది సమానత్వం జరగడానికి కావాల్సిన కార్యక్రమాలు చేయాల్సి ఉంటే ప్రత్యేక ప్యాకేజీని గాలికి వదిలేశారు. 42% నిధులు ఖర్చు పెట్టకుండా కేవలం 15%. అఖిల భారత రైతు కూలీ సంఘం జనరల్ కౌన్సిల్ సమావేశానికి నన్ను అతిథిగా ఆహ్వానించారు. ఈరోజు వాళ్ళు రైతు కూలీల సమస్యల మీద, అదేవిధంగా భారతదేశ రైతాంగ సమస్యల మీద, కౌలు రైతుల సమస్యల మీద ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఈరోజు భారతదేశంలో రైతులు, కౌలు రైతులు, రైతు కూలీలంతా కూడా ప్రభుత్వ విధానాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు వ్యవసాయ రంగం అంతా కూడా కనీస మద్దతు ధరలు నిర్ణయించే దాంట్లో లోపభూయిష్టమైన నిర్ణయాలు చేసుకుంటూనే ధర రాకుండా ఎగుమతి దిగుమతి విధానాల్లో రైతులకు తీవ్రంగా నష్టపోతున్న సందర్భంలో ఏదైనా ఒక వ్యాపారం జరిగితే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ మీద వారు పెట్టిన పెట్టుబడి మీద లాభం వచ్చేదాన్ని చూసుకుని వ్యాపారం చేస్తారు. 100 రూపాయలు కనీసం రూపాయన లాభం వచ్చే పరిస్థితులు ఉన్న నేపథ్యంలో వ్యవసాయ రంగంలో 100 రూపాయలు పెట్టుబడి పెడితే 10 రూపాయలు 15 రూపాయలు నష్టం వచ్చే పరిస్థితులు ప్రభుత్వానికి తెలిసినా వ్యవసాయ రంగం అంతా నిర్వీర్యమైపోయి ఈ రంగం అంతా కూడా కార్పొరేట్ శక్తులకు పోయడానికి చేసే కార్యక్రమాన్ని చేపడుతున్నారన్న దాని మీద మేము ఈరోజు స్పష్టంగా మాకు ఒక అవగాహన ఉంది. దీనికోసం ప్రతి రైతులు, రైతు కూలీలంతా కూడా స్పష్టంగా అవగాహన చేసుకుని ప్రభుత్వాలు ఒత్తిడి పెంచే కార్యక్రమాన్ని ఈ కౌన్సిల్లో నిర్ణయం తీసుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయ రంగం కీలకంగా అభివృద్ధి చెందాలనుకుంటే సాగునీటి రంగం కూడా అభివృద్ధి చెందాలి. ఈరోజు రాయలసీమ గురించి కూడా ప్రత్యేకంగా వీళ్ళు మాట్లాడమన్న నేపథ్యంలో 42% భూభాగం ఉన్న రాయలసీమ ఆంధ్రప్రదేశ్లో ఉన్న దాంట్లో కేవలం 15% నిధులను మాత్రమే గత రెండు ప్రభుత్వాలు 10 సంవత్సరాల కాలంలో ఖర్చు పెట్టడం వల్ల రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులన్నీ ఎక్కడ ప్రాజెక్టులు అక్కడే ఆగిపోయి 20 లక్షల ఎకరాల వ్యవసాయ భూమిలో కేవలం 8 లక్షల ఎకరాలకు మాత్రమే నీరు పారుతూ ఉంది. తుంగభద్ర నదిలో నీరు ఉన్నప్పుడు కూడా నీరు ప్రవహించని సందర్భంలో ఈ కౌన్సిల్ ద్వారా మేము ప్రభుత్వం మీద ఒక డిమాండ్ వస్తున్నాం. 42% భూభాగం ఉన్న రాయలసీమకు రాష్ట్ర బడ్జెట్లో 42% నిధులు కేటాయించాలని, అదేవిధంగా మధ్యాంధ్రతో లేదా గోదావరి ఆంధ్రతో సమానంగా అభివృద్ధి చెందడానికి కేంద్ర ప్రభుత్వం నుండి ఒక ప్రత్యేక ప్యాకేజీ ద్వారా నిధులు కానీ, ఆల్ ఇండియా సించాయి యోజన నుండి కానీ, ఆల్ ఇండియా నుండి వచ్చే నిధుల నుండి కానీ ప్రత్యేక నిధులతో వాటి సమాన అభివృద్ధి చేసే నిధులను తీసుకొచ్చి రాయలసీమను అభివృద్ధి చేయాలని చెప్పుకుంటూ, సంపద సృష్టి అనేది కూడా రాయలసీమలో ఉన్న 90 లక్షల ఎకరాల వ్యవసాయ భూమికి నీరు ఇచ్చినప్పుడు మాత్రమే సంపద కూడా సృష్టి జరుగుతుంది, భారతదేశం కూడా బాగుంటుంది, రైతులు, రైతు కూలీలు, కౌలు రైతులు బాగుంటారని ఆ దిశగా ప్రయత్నం చేయండి అని చెప్పే విషయాన్ని ఈరోజు ఈ కౌన్సిల్లో చర్చించుకుంటున్నాం. దీని మీద తీర్మానాలు చేసి కౌన్సిల్ వాళ్ళు పంపిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
చెప్పుకుంటున్నారు, వ్యవసాయ రంగాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, సాగునీటి ప్రాజెక్టులకి ప్రాధాన్యత ఇవ్వడం లేదు, వ్యవసాయ రంగం మొత్తం కార్పొరేటీకరణ చేసి వ్యవసాయ రంగాన్ని అదానీ అంబానీలకు తాకట్టు పెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఈ ప్రయత్నానికి వ్యతిరేకంగా గతంలో పెద్ద ఎత్తున ఢిల్లీలో ఉత్తరాది రైతాంగం చేసినటువంటి పోరాట ఫలితంగా తాత్కాలికంగా వెనక్కి తగ్గారు. ఈవేళ కూడా మేము ఉమ్మడి కర్నూలు జిల్లాలో భారత వ్యవసాయక విప్లవోద్యమ అగ్రనాయకుడైనటువంటి కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి జన్మించిన ఈ గడ్డ మీద ఇవాళ అఖిల భారత రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్ జరుపుతున్నాం. ఈ జనరల్ కౌన్సిల్ సందర్భంగా వ్యవసాయ రంగానికి కేంద్ర బడ్జెట్లో నిధులు కేటాయించాలని, అంతేకాదు ప్రత్యేక హోదా విషయంలో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మీరు పోరాడి హోదాను సాధించకపోతే గ్రామాల్లోకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఫలితమే మీ మీద కూడా తిరుగుబడక తప్పదని చెప్పి తెలియజేస్తున్నాం. కనుక ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా వెనుకబడ్డ రాయలసీమకి ఉక్కు పరిశ్రమ తేవాలి, రాయలసీమకి ప్రాజెక్టులు నిర్మాణం చేయాలి, విశాఖ ఉక్కును కాపాడాలని చెప్పి అఖిల భారత రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తుంది. రాష్ట్ర అధ్యక్షుడు.